కాయ తినబోతున్నాం చూడండి. వేసుకుందాం. ఎలాగుంది? సూపర్ ఉంది పెద్దమ్మ. ఎక్కడ తెచ్చావు?
సూపర్ ఉంది అత్త.
నిన్న అక్కనే మేకల ఛీ, అక్కనే హాస్పిటల్ తీసుకెళ్ళాడుగా చెల్లిని. అయితే అక్కడ మేకల కాడికి వెళ్ళానుగా నేను, అక్కడ కోకోకోల తోట ఉంటే అక్కడ నుంచి తెచ్చాను. బాగుందా?
సూపర్ ఉంది. మళ్ళీ తెస్తావా?
తెస్తాను, పెద్దని తెమ్మంటాను ఈసారి.
ఈ రెండు, ఒకటి కాదు.
చాక్లెట్ లాగా ఉంటాయి. ఏది ఒకసారి చూపించు.
ఇదిగో ఇప్పుడే కోసం.
బాగున్నాయి.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
పట్టుకోండి, పట్టుకో, ఇద్దరు పట్టుకోండి అది. ఇదిగోండి మామిడి చెట్టు చూడండి ఎంత బాగా పూసిందో. ఈరోజైతే మేము మేకల కాడికి వచ్చానండి. ఇదిగోండి, ఇది జీడి మామిడి తోట, కుక్కకోల తోట అండి. ఇదిగోండి కుక్కొక్కాయలు. ఇదైతే దూరంగా ఉందండి మరి. ఇదిగోండి చెట్టు కాయలు చూడండి చాలా ఉన్నాయి. హే, ఇదిగోండి పనస చెట్టు అండి ఇది. కుక్కొక్కాయలు పండుతున్నాయండి. హాయ్ చెప్పు.
హాయ్ అండి.
ఈరోజు మేము ఇద్దరం అయితే మేకల కాడికి వచ్చామండి. మా పరిస్థితి ఎండలో ఎలాగుంటుందో ఏంటో. కుక్కకోల తోట పక్కన ఈ పామేల తోట అండి. ఇదిగోండి మేకలు. ఇదిగోండి కుక్కొక్కాయలు. ఇటు దగ్గరికి రా. ఇదిగోండి. వెనక్కి. వెనక్కి. ఇదిగోండి కుక్కొక్కాయలు. ఇది జీడి మామిడి మొక్క అండి.
ఈరోజు పాపం కుర్రోడికి ఎండలో బాగుంటుందండి. పామిడికాయలు చూడండి, చిన్న మొక్కకే కాయలు వచ్చేసినాయి. మేకలు అయితే ఇక్కడ మేస్తున్నాయండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత తుక్కులో మేపుతారండి మేకలని. ఇదిగోండి మేకలు. ఈ తుక్కులో ఏముంటాయో ఏముండవో కూడా తెలియదండి. అయినా కానీ పొట్ట కోసం, కూటి కోసం కోటి విద్యలు అంటారు కదండి, అలాగా కష్టపడుతున్నామండి రోజు. రోజుకి 2-3 కిలోమీటర్లు చాలా దూరం అయితే వెళ్తారండి. ఇంత తుక్కులో మేపుతారండి మేకలని.